హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎట్టకేలకు aasara pensions ఈరోజు మార్చి నెల పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ కాబోతున్నాయని మనకైతే పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఈరోజు 10:30 నుంచి ఈరోజు అకౌంట్లో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి జమ కాబోతున్నాయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఇస్తూనే ఉన్నారు. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ ఇంకా అవ్వలేదు కాబట్టి ఈరోజు కొన్ని జిల్లాలకు క్రెడిట్ అవుతున్నాయండి. ఈరోజు కొన్ని జిల్లాలకు మాత్రమే రిలీజ్ అవుతాయి. మొత్తం కంప్లీట్గా అన్ని జిల్లాలకు అయితే రిలీజ్ అవ్వవండి. అది కూడా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈరోజు కొన్ని జిల్లాలకు రిలీజ్ చేసిన తర్వాత 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు కూడా మరికొన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తారంట. మీకు ఇంకొక సలహా కూడా చెప్పాలనుకుంటున్నానండి ఈ విషయంలో. అంటే పెన్షన్ పడగానే మీరైతే వెంటనే ఆ పెన్షన్ డబ్బులు విత్డ్రా చేసుకోండి. చేసుకుంటేనే మీకు ఆ పెన్షన్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. లేకపోతే 1, 2, 3 నెలలు చూస్తారు. మీరు కనుక పెన్షన్ డబ్బులు అలాగే ఉంచారంటే కనుక ఆ పెన్షన్ మీద ఎంక్వైరీ స్టార్ట్ అయిద్ది, మీ పెన్షన్ కట్ అయిపోతుంది. దయచేసి అలా ఎవరు కూడా చెయ్యకండి. మీ మంచి కోసమే చెప్తున్నాము. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాము. అండ్ ఇంకొకటి ఏంటంటే పెన్షన్ డబ్బులు ఒకచోట తీసుకుంటూ వారు వలస ఇంకో చోటకు వెళ్ళి 2-3 నెలలు పెన్షన్ తీసుకోపోతే వాళ్ళ పెన్షన్ కట్ అవుతుంది కదా అండి. వాళ్ళకి ఏమవుతుందంటే ఆ పెన్షన్ కట్ అయిన వారందరి కూడా మళ్ళీ అప్లై చేసుకోమని గవర్నమెంట్ ఒక జీవో అయితే జారీ చేసిందండి. అంటే 2-3 నెలలు పెన్షన్ కనుక తీసుకోపోతే మీ పెన్షన్ కనుక కట్ అయిపోయి ఉంటే మీరు వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒక రోల్ బ్యాక్ లెటర్ అని ఒకటి ఉంటుందండి. ఆ లెటర్ పెట్టుకుంటే ఆ పెన్షన్ మీద వెరిఫై చేసి మీ పెన్షన్ డబ్బులు మళ్ళీ వెంటనే రిలీజ్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో పెన్షన్స్ కోసం వారికి ఎంక్వైరీ కూడా ప్రస్తుతం జరుగుతుందండి. కొత్త పెన్షన్స్లో ఎక్కువగా ఇచ్చేది వితంతు మహిళలకి, వికలాంగులకంట అండి. ఎక్కువ శాతం వాళ్ళకే కేటాయిస్తారంట. ఇవి కొత్తగా అప్లై చేసుకున్న వారిలో మంత్రి సీతక్క అయితే ఈ విషయాన్ని ప్రకటించారండి. అంతేకాకుండా ఈ ఇందిరమ్మ ఇళ్ళు ఎవరైతే ఉన్నారో L2 లబ్ధిదారులు, L1 లబ్ధిదారులకి ఎక్కువ శాతం వికలాంగులకే ప్రాధాన్యత ఇవ్వాలని, ఆ ప్రాధాన్యత ఇచ్చే దాంట్లో వారి పేరు మీదనే ఇల్లు అనేది శాంక్షన్ చేసి ఆ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీదనే ఈ ఇల్లు అనేది ఇస్తారంటండి. ఈ విషయాన్ని రీసెంట్గా మంత్రి సీతక్క అయితే ప్రకటించారండి. ఇందిరమ్మ ఇల్లు వికలాంగులు అయితే కనుక వారి పేరు మీదనే ఆ ఇల్లు అనేది కేటాయించి ఆ ఇంటి పేపర్లు కూడా ఆ వికలాంగులు ఎవరైతే ఉంటారో ఆ ఇంట్లో వారి పేరు మీదనే ఇస్తారంటండి. అంతేకాకుండా వితంతు మహిళలు ఉంటారు కదా, వారికి కూడా ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందంటండి. వారికి కూడా ఇల్లు త్వరగా శాంక్షన్ చేస్తారంట. పెన్షన్ కూడా వారికే ఎక్కువ శాతం ఇస్తారంటండి. ఇటు వితంతు మహిళలకి, ఇటు వికలాంగులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వమని పెన్షన్ల విషయంలో కావచ్చు, ఇటు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కావచ్చు, ఎక్కువ ప్రాధాన్యత వారికే ఇమ్మని మంత్రి సీతక్క ఆదేశాలు అయితే జారీ చేసినట్టు మనకు రీసెంట్గా అయితే తెలిసిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలంగాణలో మార్చి నెల ఆసరా పెన్షన్ ఈరోజు 10:30 నుంచి, అంటే 10:30 నుంచి ఈరోజు అకౌంట్లో జమ కాబోతున్నాయి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలకి లైక్లు ఎందుకు అడుగుతామంటే మీలాగా ఎంతోమంది తెలుసుకోవాలని, ఎంతోమంది దగ్గరికి వీడియోస్ వెళ్ళాలని లైక్లు అడుగుతామండి. అంతేకాని మా గొప్పల కోసం అయితే కాదు. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. దానికోసమే మేము వీడియోస్కి లైక్ అడుగుతామండి. సో మీలాగా ఎంతోమంది తెలుసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. మీరు కూడా కోరుకున్నట్లయితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.